ప్రాథమికోన్నత పాఠశాలలో పనిచేస్తున్న సెకండరీ గ్రేడ్ ఉపాధ్యాయుల సమస్యలను రాష్ట్ర ప్రభుత్వం పరిష్కరించాలని సెకండరీ గ్రేడ్ ఉపాధ్యాయ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కరివేద మహిపాల్ రెడ్డి డిమాండ్ చేశారు. సెకండ్ గ్రేడ్ సమస్యలను పరిష్కరించాలని హైదరాబాద్ ఇందిరా పార్క్ వద్ద ధర్నాను చేపట్టారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వం విద్య పట్ల నిర్లక్ష్య ధోరణి వీడనాడి విద్యారంగాన్ని బలోపేతం చేయాలన్నారు. ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చాలన్నారు. పెండింగ్లో ఉన్న డీఏలు, పీఆర్సీలను చెల్లించాలన్నారు. సిపిఎస్ విధానం రద్దు చేసి ఓపీఎస్ విధానాన్ని అమలు చేయాలని దుయ్యబట్టారు. జీవో మూడు వందల పదిహేడు స్థానికత ఆధారంగా బాధితులందరికీ న్యాయం చేయాలని, అలాగే నగదు రహిత హెల్త్ కార్డులను జారీ చేయాలన్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో సెకండ్ గ్రేడ్ ఉపాధ్యాయులకు ఓటు హక్కును కల్పించాలని ప్రభుత్వాన్ని విన్నవించారు.
పెండింగ్ బిల్లులను, పెండింగ్ డిఎలను వెంటనే, నగదు రహిత ఆరోగ్య కార్డుల.
కరివేద మహిపాల్ రెడ్డి సెకండరీ గ్రేడ్ ఉపాధ్యాయ సంఘం రాష్ట్ర అధ్యక్షులం. మరి ఇలా ప్రాథమిక పాఠశాలలో పనిచేసినటువంటి ఎడ్జిటి ఉపాధ్యాయులు కానివ్వండి, ఇలా ప్రాథమిక పాఠశాల పట్ల గత దశాబ్ద కాలంగా ఒక వివక్ష జరుగుతున్నది. ఇలా ప్రాథమిక పాఠశాల లోపల తరగతి గదికి ఒక ఉపాధ్యాయులు లేక మరి దాదాపు సుమారు పద్దెనిమిది సబ్జెక్టులు ఉన్నాయి. మరి ఒకరిద్దరు ఉపాధ్యాయులతోని నాణ్యమైన గుణాత్మకమైన విద్య ఎట్లా సాధ్యమవుతుంది? మరి ఇలా మేము ఒకవైపు బాధ్యతాయుతంగా ఇలా ప్రభుత్వ విద్యా ప్రమాణాలు విద్యార్థుల లోపల నాణ్యమైన గుణాత్మక విద్యను బోధిస్తూ మరి మేము ఒకవైపు బాధ్యతలు నిర్వర్తిస్తూ మరొక వైపు మాకు న్యాయబద్ధంగా రావాల్సినటువంటి పెండింగ్ డిఏలే కానివ్వండి, మరి పెండింగ్ బిల్లులే కానివ్వండి, ఇలా నగదు రహిత ఆరోగ్య కార్డులే కానివ్వండి, సిపిఎస్ విధానం రద్దు చేయడమే కానివ్వండి, మరి మేనిఫెస్టోలో పెట్టినటువంటి అంశాలను ఇలా పదవీ విరమణ పొందిన ఉపాధ్యాయులు దాదాపు సుమారుగా సంవత్సరం రెండు సంవత్సరాల వరకు కూడా వాళ్ళు దాచుకున్నటువంటి జీపీఎఫ్లో సొమ్మును రాకపోవడం, వాళ్ళు ఇలా జీవిత కాలమంతా కూడా పోగు చేసుకున్న డబ్బును మరి ఉప మరి కుమార్తెల పెళ్లి వివాహాలకు, మరి ఆరోగ్య ఆరోగ్యకు సంబంధించిన ఖర్చులకు, మరి కుటుంబ గృహ నిర్మాణం కొరకు వాడుకునే క్రమం లోపల ఇలా లేకపోవడం అనేది చాలా బాధాకరం. మేమేమని కోరుతున్నామంటే మేము గొంతమ్మ కోరికలు కాదు, మనకు న్యాయబద్ధంగా రావాల్సినటువంటి పెండింగ్ డిఏలు, పెండింగ్ బిల్లులు, నగదు రహిత ఆరోగ్య కార్డులు, మరి మేనిఫెస్టోలో పెట్టినటువంటి సిపిఎస్ విధానాన్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేస్తామన్నారు. మరి అదేవిధంగా రెండు వేల మూడు ఉపాధ్యాయులకు కూడా పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని, పండిత పీటీ అప్గ్రేడేషన్ లోపల మరి అర్హత గల ఎడ్జిటి ఉపాధ్యాయులకు కూడా అవకాశం కల్పించాలని విన్నవించుకుంటాను.